Hi friends, welcome back to SP Fashions Creation. Today vlog ఏంటంటే, ఇప్పుడు జనరేషన్లో పిల్లలు చూడండి ఎలా ఉన్నారో. ఏ పని చేస్తున్నా కూడా ఫోను. ఏ పనికైనా ఎక్కడికి వెళ్ళినా, ఈవెన్ చుట్టాల ఇళ్ళకి వెళ్ళినా, ఎక్కడున్నా కానీ మా పిల్లలకైతే ఫోనేనండి. నెక్స్ట్ ఇది వచ్చేసి, ఇది మన జనరేషన్లో మనం ఎలా ఉన్నామనేది ఇదండి. నేనైతే మా పిల్లలకి చాలాసార్లు చెప్పి చూశాను. అప్పట్లో అయితే మేము ఇలా ఆడుకునే వాళ్ళం, అలా ఆడుకునే వాళ్ళం, ఫోన్స్ అయితే అప్పుడు లేవు, ఏం లేవు అని చెప్పి నేను చెప్తూనే ఉన్నాను. కానీ అవునా మమ్మీ అంటారు, మళ్ళీ ఆ నెక్స్ట్ మినిట్లోనే ఫోన్ ఇవ్వు మమ్మీ అంటారు. సో చెప్పి చెప్పి వదిలేశాను. ఒక 3 మంత్స్ బ్యాక్ అయితే, ఇప్పుడు వీళ్ళు ఇలా మారడానికి కారణం ఏమంటే, ఒక 3 మంత్స్ బ్యాక్ ఒక వీడియో వచ్చిందండి ఫేస్బుక్లో. ఆ ఒక స్కూల్లో మేడం అనమాట. ఆవిడైతే నా పాలిట దేవత అండి బాబు. ఆ మేడము ఒక వీడియో క్రియేట్ చేయించారు పిల్లలతో. ఒక పాపకి కళ్ళకి కాటన్ని ఒక రెడ్ కలర్లో ముంచేసి అది బ్లడ్ లాగా క్రియేట్ చేసి, తన కళ్ళు ఏం లేవు, ఆ కళ్ళ ప్లేస్లో బ్లడ్ ఉంది అన్నట్లుగా క్రియేట్ చేశారండి ఆ పాపని. ఆ పాపకు కూడా బాగా ప్రాక్టీస్ ఇచ్చినట్టున్నారు, ట్రైనింగ్. తను కూడా బాగా ఏడ్చేసి నా కళ్ళు పోయినాయి, నా కళ్ళు పోయినాయి అని చెప్పి బాగా యాక్టింగ్ చేసింది. ఆ పాపను తీసుకొచ్చి ఆ క్లాస్ రూమ్లో ఉన్న పిల్లలందరికీ చూపించారండి. ఆ వీడియోని మా హస్బెండ్ ఫోన్ నుంచి నాకు షేర్ చేసి పిల్లలకి చూపించమని చెప్పారు. ఆ వీడియో చూసిన నెక్స్ట్ డే నుంచి పిల్లలైతే ఫోన్ అంటే ముట్టుకోలేదండి. ఒక 2 డేస్ అయితే భయపడిపోయారు అసలు. దెయ్యం వచ్చిద్ది, దెయ్యం వచ్చిద్ది ఫోన్ పట్టుకుంటే అంటే, ఆ పాప దెయ్యంలాగా కళ్ళు లేకపోయేసరికి దెయ్యం అని చెప్పి వీళ్ళు ఫీల్ అయిపోయారు. ఇంకా ఫోన్ అయితే తీసుకోలేదు. పొరపాటుగా నేను ఎప్పుడైనా మా బాబుతో విసుగొచ్చి ముగ్గురితో చేయలేక ఫోన్ చూసుకొని పోండి, అల్లరి చేయకండి అన్నప్పుడు మా పిల్లలే నాకు గుర్తు చేస్తారు, లేదమ్మో మాకు ఫోన్ వద్దు, ఫోన్ వద్దు మమ్మీ, మళ్ళీ దెయ్యం వచ్చేసిద్ది ఫోన్ చూస్తే, మాకొద్దని చెప్పి దెబ్బకి కామ్ అయిపోతున్నారు. సో ఇంకా ఈ 3 మంత్స్ నుంచి వాళ్ళు మేము ఎప్పుడప్పుడు పార్క్కి తీసుకెళ్ళడం వల్ల ఇన్ని యాక్టివిటీస్ అండి. పార్క్లో కానీ ఇంట్లో ఉన్నా కూడా ఏదైనా టాయ్స్ ఇచ్చి, ఏదైనా యాక్టివిటీస్ ఇచ్చి డ్రాయింగ్ అలా చేస్తున్నారు. ఇంట్లో ఈ ఫోన్ పట్టుకోవడం మానేసిన దగ్గర నుంచి ఇంట్లో కూడా చిన్న చిన్న పనుల్లో వాళ్ళ వాటర్ బాటిల్స్ వాళ్ళే ఫిల్ చేసుకోవడం, సాక్స్ షూ వేసుకోవడం, చిన్న చిన్న పనులు బెడ్ సర్దడం ఇవన్నీ నేర్చేసుకున్నారండి. మెయిన్ ఫోన్ చూడడం వల్లనే పిల్లలు బద్దకస్తులు అయిపోతారండి. విన్నారు కదండి ఫ్రెండ్స్, ఈ టిప్ అయితే మీలో ఎవరికైనా యూజ్ అనిపిస్తే ఫాలో అయిపోండి.